వీసాలు మీకు మాట్లాడే శక్తి దమ్ము ఉంటే తప్ప వీసాలు తీయొద్దు. ఇది నా యొక్క విన్నపం. మనం వీసా తీస్తామంటే తీస్తాం కాదు, తీసేటప్పుడు పోయి మాట్లాడాలి. అలాగా మాట్లాడగలిగే శక్తి ఉంటేనే తప్ప మనం వీసా తీయకూడదు. తీసేసి నమస్తే అండి అందరికీ, welcome back to our video. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి టాపిక్తో అయితే ఈరోజు వచ్చానన్నమాట. వీడియో అయితే ఒకసారి లైక్ చేయండి, అలాగే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మనం కొత్తగా లేదా పాతగా కొన్నేళ్ళుగా చేసి తనాదులు తీసుకోవడానికి డబ్బులు కట్టాలా? మనం ఇంట్లో పనిచేస్తాము, మనం తనాదులు అడిగితే కువైట్ వాళ్ళు ఇస్తారా? ఒకవేళ ఇస్తే డబ్బులు కట్టాలనా లేదా? ఇన్ఫర్మేషన్ చాలా బాగుంటుంది, కొత్త వాళ్ళకు షేర్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే, కొత్తగా వచ్చి అకామా కొట్టించుకొని, అంటే మన రిలేటివ్స్ కానీ లేదా ఇతరులు కానీ మనకు కువైట్ రావడానికి వీసా అయితే కువైట్ వాళ్ళ దగ్గర తీసుకొని మనకు ఇండియా పంపించడం జరుగుతుంది. మనం అన్ని ప్రాసెస్, ఆల్ ప్రాసెస్ అయిపోయినాక మనం కువైట్ రావడం జరుగుతుంది. మనకు పని కష్టంగానో లేకపోతే నచ్చకనో ఏదో సంథింగ్ ఏదో జరిగో ఇంటికి వెళ్ళాలా, ఇలా కొన్ని కొత్తగా వచ్చే వాళ్ళకు మైండ్లో కొన్ని పడిపోతాయి, ఓకేనా? ఏదైనా చిన్న మిస్ అయినా కానీ మనకు చాలా బాధ అంటే బాధలుగా ఉంటాయి. పిల్లలు గుర్తొస్తూ ఉంటారు, ఇంటికాడ పేరెంట్స్ గుర్తొస్తూ ఉంటారు, మన స్నేహితులు గుర్తొస్తూ ఉంటారు. చాలా అంటే చాలాగా బాధపడి చాలామంది కూడా నలిగిపోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది, తనాలు తీసుకుంటే మంచిది కదా, మన ఇష్టప్రకారం ఉండొచ్చు బయట అని. తనాలు తీసుకోవడం పెద్ద గొప్ప కాదు. చాలామంది తీసుకొని చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు, నేను చూస్తూనే ఉన్నా. మనం నిర్ణయం తీసుకోబోయే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. తొందరపడి తప్పు చేయడం కానీ, తొందరపడి తనాలు తీసుకోవడం కానీ, లేక ఇళ్లలో నుంచి పారిపోవడం కానీ అన్నీ కొంచెం ఒకసారి ఆలోచించండి. దయచేసి ఇలాగా తప్పుడు పనులైతే చేయకూడదు, చేయకండి. భవిష్యత్తులో మనకు చాలా ఇబ్బంది అవుతుంది, ఓకేనా? ఇప్పుడు టాపిక్ ఎలా వెళ్దాం. మనం తనాదులు తీసుకోవాలంటే డబ్బులు కట్టాలనా, కట్టవలసిందేనా? నీకు ఎవరైతే వీసా తీసుంటారో వాళ్ళకి కువైట్ వాళ్ళకి మంచి అనుబంధం ఉన్నట్లయితే తనాజులు ఫ్రీగా దొరుకుతుంది. కువైట్ వాళ్ళకి మనకు కొంచెం బాండింగ్ బాగా ఏర్పడింది అనుకో, ఆటోమేటిక్గా మనకు కొంచెం అభిమానం మీద తనాజులు అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. లేదు నువ్వు నచ్చకనో లేకపోతే ఇంకొక మనిషిని తెచ్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపో, అలాగైతే ఖచ్చితంగా డబ్బులు కట్టాల్సి వస్తుంది. లేదా నీకు వీసా తీసిన ఆడ మనిషి కానీ మగ మనిషి కానీ అక్కడ వాళ్ళతో ఏం మాట్లాడతారో దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎగ్జాంపుల్, నువ్వు ఒక ఇంట్లోకి వచ్చారు. ఒక ఇంట్లోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు చేసినావు లేదా 2 సంవత్సరాలు చేసినావు. నీ బిహేవియర్ నచ్చో లేకపోతే నీ పద్ధతి నచ్చో లేకపోతే నువ్వే నచ్చో, ఎలాగైతే వాళ్ళకైతే బాండింగ్ మంచి బాండింగ్తో క్రమశిక్షణతో మెలిగి ఉంటారు కాబట్టి అడిగినా ఫ్రీగా ఇచ్చేయచ్చు. లేదా నువ్వు కొత్తగా వచ్చావు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నాకు ఇంట్లో చేయలేను, బయటికి వెళ్ళాల్సిందే, నీకు ఆలోచన పుట్టిందనుకో, అప్పుడు ఖచ్చితంగా డబ్బులు కట్టాల్సిందే. ఎందుకంటే నువ్వు వాళ్ళకు మధ్య రిలేషన్ అయితే తక్కువగా ఉంది కాబట్టి నీ గురించి పూర్తిగా తెలియదు, వాళ్ళ గురించి కూడా నీకు పూర్తిగా తెలియదు. సో వాళ్ళ ఊరికి ఎందుకు ఇస్తారు, డబ్బులు ఖచ్చితంగా కట్టాల్సి వస్తుంది. లేదా ఇంకొక ఆప్షన్, నీకు వీసా తీసిన వాళ్ళతో దమ్ముంటే నీకు వీసా ప్రమోట్ చేస్తారు కదా, మనకు ఎవరైతే వీసా ఇస్తారో వాళ్ళు అతను మాట్లాడగలిగే శక్తి వాళ్ళకి మంచిగా ఉండి మనవాడాలే అని నీకు రికమెండేషన్ చేసినట్లయితే కొంచెం సగమైనా సగం గడుచుకొని సగమైనా ఇస్తారు. లేదు పూర్తిగా కూడా పూర్తిగా కూడా వద్దులే, వీసా తీసిన మనిషి మాకు తెలుసు మా వాడు అని వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా నీకు తనాదులు అయితే ఫ్రీగా ఇస్తారు. కొంతమంది ఉంటారు బయట అకాం కొట్టించుకొని, అంటే బయటే 600, 700, 800 ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా అకాం అయితే కొట్టించుకొని బయట ఉంటారు కదా, ట్యాక్సీ తోలుకుంటాను లేకపోతే బయట పని చేసుకుంటాను, స్కూల్లోనూ ఇలా చేస్తారు కదా, వాళ్ళైతే ఈజీగా వెళ్ళిపోతారు, ఈజీగా తనాదులు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది కొత్తగా వచ్చేవాళ్ళకి. సో నా బెస్ట్ అభిప్రాయం ఏంటంటే ఇళ్ళలోంచి పారిపోకూడదు, పారిపోవద్దు కూడా, చాలా అంటే చాలా తప్పు. అలా పారిపోయినామనుకో కొట్టినా కానీ, ఒక దెబ్బ కొట్టినా కానీ నెక్స్ట్ మన టైం అనేది వస్తుంది, హ్యాపీగా ఉండొచ్చు. పారిపోవడం కానీ, నువ్వు బాధపడుకోవటం, బాధలు అందరికీ ఉంటాయి, బాధపడటం కానీ చేసుకో. సో తప్పు అయితే నీ మీద ఉంచుకోకూడదు, మన మీద అయితే తప్పు అయితే ఉండకూడదు. ఇంట్లో నుంచి పారిపోవడం కానీ, దొంగతనం చేయటం కానీ, ఇతర అతి పనులు ఉంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది అతి పనులు అంటే ఏంటి, అవి అలాంటివి చేయకూడదు అనమాట. ముఖ్యంగా ఇవి అరికట్టినట్టయితే మనకు చాలా వరకు చాలా అంటే మనకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈ తనాదుల గురించి మీకు చెప్పేమన్నా తెలిసే ఉంటుంది. కువైట్ వాళ్ళు మాట్లాడుకోవడం కానీ, నీ బిహేవియర్ కానీ, లేకపోతే వాళ్ళు మంచి వాళ్ళు అయితే నీకు తలాదులు ఈ ఊరికే ఇచ్చు, లేదా డబ్బు కట్టాలంటే ఖచ్చితంగా డబ్బు కట్టేసుకుని వెళ్ళిపోవాలి, లేకపోతే 2 సంవత్సరాలు చేసుకొని వెళ్ళిపోవచ్చు. అంటే వాళ్ళ అకామ ఎన్ని రోజులు కొట్టారో అన్ని రోజులు చేసుకొని వెళ్ళిపోవడం తప్ప మనం ఏం చేయలేము. మనం వీసా తీసిన వాళ్ళ మీద కోప్పడటం తప్ప. దయచేసి మీరు కూడా మంచి వీసాలు తీయండి.